నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన ఇద్దరూ గజ దొంగలే అనే ఓ చక్కటి కథను విందామండి. ఒక రాజ్యంలో రాజశేఖరుడు, మధుసూదనుడు అని ఇద్దరు గజ దొంగలు ఉండేవాళ్ళు. ఇద్దరు ఒకరిని మించిన దొంగ మరొకరు. వాళ్ళ కన్ను దేని మీదన్నా పడిందంటే చాలు, మరుక్షణమే అది మాయమయ్యేది. వాళ్ళు చిన్న చిన్న దొంగతనాలు అస్సలు చేసేటోళ్ళు కాదు. కొడితే గద్దలను రాబందులను కొట్టాలి కానీ చిన్న చిన్న పెట్టలను కాదు అనుకునేటోళ్ళు. వాళ్ళిద్దరూ పక్కపక్క వీధుల్లోనే ఉన్నప్పటికీ ఎవరికి వాళ్ళు సొంతంగా దొంగతనాలు చేసేవాళ్లే కానీ అస్సలు కలిసి చేసేవాళ్ళు కాదు. అసలు వాళ్ళ మధ్య ఎటువంటి సంబంధాలు కాదు కదా, కనీసం మాటలు కూడా ఉండేటివి కాదు. వాళ్ళు అంత పెద్ద గజ దొంగలైనా ఆ రాజ్యంలో ఎవ్వరికీ తెలీదు. రాజశేఖరుడేమో సరుకులు అమ్మే అంగడి పెట్టుకోగా, మధుసూదనుడేమో బట్టలు అమ్మేవాడు. పొద్దునంతా ఎవరికీ అనుమానం రాకుండా అందరిలాగే వ్యాపారాలు చేసి రాత్రిళ్ళు అది అవసరమైనప్పుడు మాత్రమే దొంగతనాలు చేసేవాళ్ళు. ఆ రాజ్యానికి రాజు చాలా దుర్మార్గుడు. నిరంతరం చుట్టుపక్కల రాజ్యాల మీద దాడి చేసి అక్కడ సొమ్ము అంతా దోచుకొచ్చేవాడు. రాజులు కూడా తమలాగే పెద్ద గజ దొంగలని వాళ్ళ అభిప్రాయం. ఆ రాజు అలా దోచుకొచ్చిన సొమ్ము అంతా పెట్టి ఒక ఖరీదైన వజ్రాల హారం కిందటి సంవత్సరం చేయించాడు. అందులోని ఒక్కొక్క వజ్రం కోట్ల వరహాల విలువ చేస్తుంది. ఆ విలువైన హారాన్ని ఆ సంవత్సరం ఉగాదికి రాజమందిరంలో ప్రజల దర్శనార్థం పెట్టాడు. జనాలంతా తిరణాల లెక్కనొచ్చి చూసిపోయారు. రాజశేఖరుడు, మధుసూదనుడు కూడా పోయి దాన్ని చూశారు. అబ్బా, కొట్టేస్తే ఇలాంటి దాన్ని కొట్టేయాల, పది తరాలు పండుకొని తినొచ్చు అనుకున్నారు. కానీ ఉగాది అయిపోయిన వెంటనే దాన్ని భద్రంగా అంతఃపురంలో ఎవరికి తెలియని చోట భద్రపరిచారు. దాంతో వాళ్ళు మరలా ఉగాది ఎప్పుడు వస్తుందా, దాన్ని ఎప్పుడు ప్రదర్శనకు పెడతారా అని ఆతృతగా ఎదురు చూడసాగారు. ఇద్దరు దొంగలు దాన్ని కొట్టేయటానికి ఎవరి పథకాలు వాళ్ళు సిద్ధం చేసుకోసాగారు. అనుకున్నట్లే ఆ సంవత్సరం కూడా ఉగాది రాగానే రాజు ఆ వజ్రాల హారాన్ని ప్రత్యేక పూజలు చేసి ప్రజల దర్శనార్థం పెట్టాడు. జనాలంతా కుప్పలు తెప్పలుగా వస్తూ ఉన్నారు. ఆ విలువైన హారాన్ని ఒక పెద్ద గదిలో దేవతా విగ్రహం ముందు ప్రదర్శనకు ఉంచారు. జనాలు పూర్తి దగ్గరకు వెళ్లకుండా కొంచెం దూరంలో నుంచే చూసి దేవతకు మొక్కుకుని వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. విగ్రహం దగ్గర కొందరు పూజారులు కూర్చుని ఉన్నారు. వస్తున్న వారికి హారతనిస్తూ పూజలు చేస్తా ఉన్నారు. దేవతకు రెండు వైపులా ఊది కడ్డీలు గుత్తులు గుత్తులుగా వెలుగుతా ఉన్నాయి. గది లోపల బయట సైనికులు వేయి కళ్లతో పహారా కాస్తా ఉన్నారు. ఇద్దరు దొంగలు చెరొక వైపున గుంపులో నిలబడి ఒక్కొక్క అడుగే వేస్తా ఉన్నారు. ఒకరినొకరు గమనించినా గమనించనట్టే ఉన్నారు.
రాజశేఖరుడు నెమ్మదిగా జేబులో నుంచి ఒక కూరలేని నాగుపామును బయటికి తీశాడు. దాన్ని జనాల కాళ్ల మధ్య వదులుతూ పాము పాము అంటూ గట్టిగా అరిచాడు. అంతే, ఒక్కసారిగా అందరూ అదిరిపడ్డారు. కాళ్ల మధ్య పామును చూసి అది ఎక్కడ తమను కాటేస్తుందో ఏమోనని భయపడి తల ఒక దిక్కు ఉరకసాగారు. ఒక్కసారిగా అక్కడ పెద్ద ఎత్తున గందరగోళం, తొక్కిసలాట మొదలయ్యాయి. వెంటనే రాజశేఖరుడు జనాలను తప్పించుకుంటా దేవతా విగ్రహం వైపు వేగంగా కదలసాగాడు. సైనికులు, పూజారులు కూడా భయంతో బయటకు పరుగులు తీయసాగారు. మధుసూదనుడు అంతా గమనించాడు. రాజశేఖరుడు ఎత్తుగడ అర్థమైంది. ఒక్క క్షణం ఆలస్యం చేసినా ఆ హారం రాజశేఖరుడి చేతిలో పడుతుంది. వెంటనే దేవతా విగ్రహానికి ఎవరెంత దూరంలో ఉన్నారో కళ్ళతోనే అంచనా వేశాడు. రాజశేఖరుడి కంటే తానే హారానికి కొంచెం దగ్గరలో ఉన్నాడు. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మెరుపు వేగంతో కదిలాడు. జేబులో నుంచి సాంబ్రాణి పొట్లం బయటకు తీశాడు. విగ్రహం ముందు వెలుగుతూ ఉన్న ఊది కడ్డీల మీద చల్లాడు. అంతే, ఒక్కసారిగా ఆ దేవతా విగ్రహం ఉన్న ప్రాంతమంతా చిక్కటి పొగ కమ్ముకుంది. మధుసూదనుడు అంతకు ముందే అచ్చం అలాంటి రత్నాల హారమే నకిలీది పొరుగు రాజ్యంలో చేయించి జేబులో సిద్ధం చేసుకుని ఉన్నాడు. అక్కడ పొగ అలుముకోవటం ఆలస్యం. మెరుపు వేగంతో విగ్రహం ముందున్న నగ మాయం చేసి నకిలీ హారం అక్కడ పెట్టేశాడు. అలా పొగ ఆ ప్రాంతమంతా కమ్ముకునేసరికి భటులు అదిరిపడ్డారు. నగను ఎవరైనా ఎత్తుకుపోతున్నారేమోనని అక్కడికి దూసుకొచ్చారు. ఇంతలో కొందరు నాగుపామును చంపేశారు. తొక్కిసలాడుతూ ఉన్న జనాలకంతా నచ్చచెప్పి వరుసగా నిలబెట్టారు. పొగ తొలగిపోగానే దేవతా విగ్రహం ముందు నగ ఎప్పట్లాగే మెరుస్తూ కనపడటంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. రాజశేఖరుడు ముందుకొచ్చి నగను తన కళ్లతో పరిశీలనగా చూశాడు. హారం ఇంతకు ముందు కన్నా కొంచెం ఎక్కువ నిగనిగా మెరుస్తూ కనపడింది. పాత నగకు కొత్త నగకు మధ్య ఉన్న తేడా క్షణంలో తెలిసిపోయింది. మధుసూదనుడి కోసం చుట్టూ చూశాడు. అప్పటికే బయట అడుగు పెడుతూ కనపడ్డాడు మధుసూదనుడు. వెంటనే రాజశేఖరుడు జనాలను ఒక్కొక్కరిని తప్పించుకుంటా వేగంగా బయటకు వచ్చాడు. కానీ అంతలోపే మధుసూదనుడు గుర్రం ఎక్కి ఆ వీధి దాటిపోతూ కనపడ్డాడు. వాడు వెనకపోయి లాభం లేదనుకున్న రాజశేఖరుడు వెంటనే మధుసూదనుడి అంగడి దగ్గరికి పోయి ఎవ్వరికి కనపడకుండా ఒక ఇంటి మిద్దె మీద దాగుండి వాడి కోసం ఎదురు చూడసాగాడు. రెండు గంటల తర్వాత మధుసూదనుడు తిరిగి ఇంటికొచ్చాడు. గుర్రాన్ని ఇంటి బయట చెట్టు నీడలో కట్టేసి ఏమీ తెలియని అమాయకుడిలా అంగడి తెరిచి ఎప్పట్లాగే కూర్చున్నాడు. రాజశేఖరుడు బాగా ఆలోచించాడు. దొంగతనం చేయటానికి అంగడి తెరవటానికి మధ్య సమయం రెండు గంటలు. అంటే రెండు గంటల్లో పోయొచ్చే ప్రదేశంలో ఎక్కడో ఈ వజ్రాల హారం దాచిపెట్టి వచ్చుంటాడు. గుర్రం కాళ్ల గిట్టలు బాగా పరిశీలించాడు. ఎర్రగా దుమ్ము కొట్టుకుని ఉన్నాయి. పోయిన ప్రదేశంలో నగ దాచిపెట్టడానికి ఎంత లేదన్నా అరగంటన్నా పడుతుంది. అంటే పోవటానికి ముక్కాలు గంట, రావటానికి ముక్కాలు గంట. గుర్రం మీద ముక్కాలు గంట దూరంలో దాదాపు ఎనిమిది మైళ్ళ దాకా పోవచ్చు.
రాజ్యం చుట్టూ ఎనిమిది మైళ్ళ దూరంలో పాడుపడున్న ప్రదేశాలు ఏమున్నాయా అని ఆలోచించసాగాడు. అది కూడా ఎర్రమట్టున్న దారి. అంతలో వానికి రాజ్యం కుడివైపున అడవిలో ఉన్న ఒక పాడుపడిన సత్రం గుర్తుకొచ్చింది. దాదాపు సగం దాకా పడిపోయింది. ఆ దారిలో అసలు ఎవరూ పోరు. చిన్న ఎర్రని మట్టి దారి అంతే. అక్కడికి చేరుకోవాలంటే దాదాపు మోకాలు గంట పడుతుంది. రాజశేఖరుడి పెదాలపై చిరునవ్వు మెరిసింది. వెంటనే వేగంగా అక్కడికి చేరుకున్నాడు. సత్రం ముందంతా పరిశీలించాడు. ఒక చెట్టు కింద పచ్చగడ్డి ఒకచోట చాలా తక్కువగా ఉంది. అక్కడే గుర్రాన్ని కట్టేసినట్లున్నాడు. అది గడ్డి కొరికి తినటం వలన అక్కడంతా ఖాళీగా ఉందని అర్థమైంది. నెమ్మదిగా సత్రంలోకి అడుగుపెట్టాడు. గోడల్ని అణువణువు పరిశీలించసాగాడు. ఎక్కడా ఎటువంటి జాడ దొరకలేదు. ఎక్కడ పెట్టుంటాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటే సత్రం లోపల నిలువుగా ఉన్న స్తంభాలు కనపడ్డాయి. నున్నగా పట్టుకుంటే జారిపోయేలా ఉన్నాయి. ఒక్కొక్క స్తంభాన్నే చూస్తూ బయలుదేరాడు. ఒక స్తంభం మాత్రం మరీ అంత నున్నగా లేదు. కొంచెం గరుకుగా పట్టుకుని పైకి ఎక్కటానికి వీలుగా ఉంది. పైకి చూశాడు. స్తంభం పైన పైకప్పుకు ఆనుకుని ఉన్న చోట చిన్న గూడులాగా ఉంది. నెమ్మదిగా స్తంభాన్ని పట్టుకుని పైకి పాకాడు. గూట్లో చేయి పెట్టాడు. లోపల ఒక చిన్న ఎర్రని చెక్క పెట్టి ఉంది. దాన్ని బయటికి తీశాడు. చూస్తే ఇంకేముంది, వజ్రాలహారం ధగ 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 మెరుస్తూ కనపడింది. వెంటనే దాన్ని తీసుకుని అక్కడి నుంచి తిరిగొచ్చి తన ఇంట్లో ఎవరికీ తెలియకుండా భద్రంగా దాచిపెట్టాడు. వారం తర్వాత మధుసూదనుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, వజ్రాలహారం లేదు. ఎవరు ఊహించలేని ప్రదేశంలో దాచిపెడితే కూడా దాన్ని కూడా కనుక్కుని కొట్టేశాడంటే వాడెవడో సామాన్యుడు కాదు. ఖచ్చితంగా తనలాగానే పెద్ద గజదొంగ అయ్యుంటాడు. ఎవడై ఉంటాడు అని ఆలోచిస్తూ ఉంటే రాజశేఖరుడు గుర్తుకొచ్చాడు. తాను నకిలీ నగ మార్చింది ఎవరూ కనుక్కోలేకపోయినా రాజశేఖరుడు కనుక్కునే ఉంటాడు. దాంతో తనను అనుసరించి ఈ ప్రదేశాన్ని కనిపెట్టి వజ్రాల హారం కొట్టేసుంటాడు అని ఊహించాడు. తాను ఊహిస్తున్నది నిజమో కాదో తెలుసుకోవటం కోసం ఎవరికీ అనుమానం రాకుండా మారువేషం వేసుకుని రాజశేఖరుడు ఉండే వీధుల్లో తిరుగుతూ గమనించసాగాడు. తర్వాత రోజు పొద్దున్నే రాజశేఖరుడు ఉత్సాహంగా చిరునవ్వుతో బట్టల అంగడికి బయలుదేరాడు. అతని ఉత్సాహము చిరునవ్వు చూడగానే మధుసూదనుడికి నమ్మకం కుదిరింది. ఏ దొంగకైనా సరే తాను కొట్టేయాలనుకున్నది ఇంకొకడు కొట్టేస్తే ఒక్కసారిగా నీరసం ముంచుకొచ్చేస్తుంది, ఉత్సాహం చచ్చిపోతుంది. కానీ వీడెంత సంబరంగా జలసాగా ఉన్నాడంటే ఖచ్చితంగా వజ్రాలహారం వీడి దగ్గరే ఉన్నట్టు అని తీర్మానించుకున్నాడు. నెమ్మదిగా వాని ఇంటి వెనక వైపు చేరి గోడ దూకి లోపలికి అడుగుపెట్టాడు. ఒక్కొక్క గది ఇంచు కూడా వదలకుండా వెతకసాగాడు. బీరువాలు, ట్రంకు పెట్టెలు, వంటింట్లోని డబ్బాలు, అటకపైన, మంచం కింద ఏవీ వదలలేదు.
కానీ ఎక్కడా ఏమీ దొరకలేదు. నాలాగే ఇంట్లో కాక ఇంకెక్కడన్నా బయట దాచిపెట్టాడా? అట్లాగైతే ఎట్లా కనుక్కోవటం అని నిరాశగా బయటకు వస్తూ ఉంటే గోడకి ఒక మూల ఆనించిన గడ్డపార కనపడింది. దాని కిందంతా మట్టి అంటుకుని ఉంది. వెంటనే మధుసూదనుడి పెదాల మీద చిరునవ్వు మెరిసింది. మెరుపు వేగంతో ఇంటి వెనక వైపు ఉన్న పెరట్లోకి అడుగుపెట్టాడు. అక్కడంతా చిన్న చిన్న మొక్కలు నాటున్నాయి. నేల మీద కాలితో గట్టిగా నొక్కుతూ ఒక్కొక్క అడుగే వేస్తూ పెరడంతా తిరగసాగాడు. ఒకచోట కాలికి మెత్తగా నేల తగిలింది. ఎక్కడైనా గుంత తవ్వి ఎవరూ కనుక్కోకుండా మరలా మట్టి వేసి చదునుగా చేసినా అక్కడ మళ్ళీ భూమి గట్టిపడటానికి కొన్ని రోజులు పడుతుంది కదా. వెంటనే అక్కడ తవ్వాడు. లోపల వజ్రాలహారం ఉన్న పెట్టె భద్రంగా ఉంది. వెంటనే దాన్ని తీసుకుని సంబరంగా అక్కడి నుంచి బయటపడ్డాడు. రాజశేఖరుడు సాయంకాలం వచ్చి చూస్తే ఇంకే ఉంది, పెరట్లో తవ్విన గుంత వెక్కిరిస్తూ కనపడింది. మధుసూదనుడే తిరిగి దాన్ని కొట్టేసుంటాడని అర్థమైంది. అతడు దాన్ని తీసుకుపోయి ఎక్కడ దాచిపెట్టి ఉంటాడో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఎలుకను కలుగులో నుంచి బయటికి రప్పియాలంటే పొగ పెట్టాల్సిందే. బాగా ఆలోచించి ఒక ఉత్తరం రాసి దాన్ని ఒక పిల్లాడి చేతికిచ్చి పంపాడు. మధుసూదనుడు ఆ ఉత్తరం చదవగానే అదిరిపడ్డాడు. అందులో ఇలా రాసింది: మధుసూదన, నువ్వు నిన్న మా ఇంట్లో కొట్టేసిన వజ్రాల హారం మరలా నా దగ్గరకే వచ్చేసింది. ఇంకోసారి ఇలా కొట్టేయటానికి ప్రయత్నించకు. అలా ప్రయత్నిస్తే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది, జాగ్రత్త అనుంది. అది చూడగానే మధుసూదనుడు అదిరిపడ్డాడు. వేగంగా అంగడి బయటకొచ్చి చుట్టూ చూశాడు. ఎక్కడా ఎవరూ కనపడలేదు. తాను అంత భద్రంగా దాచిపెట్టిన వీడికెలా తెలిసింది? ఇంతకీ వాడు చెప్తున్నది నిజమా కాదా అనే అనుమానం వచ్చింది. వెంటనే గుర్రం ఎక్కి వజ్రాలహారం దాచిపెట్టిన చోటుకు బయలుదేరాడు. ఊరు దాటి దాదాపు పది మైళ్ళు పక్కనున్న దట్టమైన అడవిలోకి ప్రయాణించాక ఒక పెద్ద మర్రి చెట్టు వచ్చింది. దాని పక్కన ఒక పాడుబడిన లోతైన బావి ఉంది. దానిలో ఎప్పుడూ నీళ్లుండవు, దిగటానికి మెట్లు కూడా ఉండవు. దాంతో ఎవరూ ఆ బావిని పట్టించుకోరు. తన వెంట తెచ్చుకున్న ఒక పెద్ద తాడును మర్రి చెట్టు కొమ్మకు కట్టి రెండో కొన బావిలోకి వదిలాడు. దాన్ని పట్టుకుని నెమ్మదిగా లోపలికి దిగాడు. బావి చుట్టూ రాళ్లున్నాయి. ఒక రాయిని పట్టుకుని నెమ్మదిగా లాగి పక్కకు తీశాడు. లోపలికి చేయి పెట్టాడు. చెక్కపెట్టి తగిలింది. తీసి చూస్తే ఇంకేముంది, లోపల వజ్రాహారం ఎట్లా పెట్టింది అట్లాగే ఉంది. మరి రాజశేఖరుడు ఎందుకట్లా ఉత్తరం రాసి పంపించాడు అంటే అది చూసి నేను కంగారు పడి వేగంగా ఇక్కడికి వస్తానని ఊహించాడా? అదే నిజమైతే ఇప్పటికంతా వాడు బావి దగ్గరికి వచ్చేసి ఉంటాడు. మరి ఈ వజ్రాలహారం వాడికి దక్కకుండా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ జేబులో నుంచి ఒక చిన్న పొట్లం తీసి పెట్టె లోపల పెట్టాడు. పైకి రావటానికి తాడు కోసం చూశాడు. ఆశ్చర్యం, అక్కడ తాడు లేదు. అదిరిపడి పైకి చూశాడు. పైన రాజశేఖరుడు చిరునవ్వుతో కనపడ్డాడు. వాడి చేతిలో తాడుంది. వాడు లోపలికి చూస్తూ, మిత్రమా, ఆ వజ్రాల హారాన్ని ముందు ఈ తాడు కట్టి పంపించు, ఆ తర్వాత మరలా తాడు నీకోసం వేస్తాను, ఏం సరేనా అన్నాడు. పంపించకపోతే ఏం చేస్తావు? మధుసూదనుడు లోపల నుంచి అడిగాడు. చూడు, నేను చెప్పినట్లు వినటం తప్ప నీకు ఇంకొక దారి లేదు. పైనుంచి నాలుగు పెద్ద పెద్ద బండరాళ్ల మీద పడేస్తే తల పగిలి అక్కడికక్కడే చస్తావు. కానీ తోటి దొంగను చంపటానికి మనసు రావటం లేదు. నోరు మూసుకొని హారాన్ని పైకి పంపు అంటూ తాడు లోపలికి వదిలాడు. వాడు వజ్రాల హారం ఉన్న చెక్క పెట్టెను దానికి కట్టగానే రాజశేఖరుడు పైకి లాక్కున్నాడు. తాడుకు కొంచెం నూనె రాసి లోపలికి వదిలాడు. అది జారుతూ ఉండటంతో మధుసూదనుడు బయటపడటానికి దాదాపు గంట పట్టింది. అంతలోపు రాజశేఖరుడు అక్కడి నుంచి మాయమయ్యాడు. అలా కొంచెం దూరం పోయాక రాజశేఖరుడికి ఆ చెక్కపెట్టెలో ఉన్నది నిజమైన హారమా లేక నకిలీ హారమా అని అనుమానం వచ్చింది. ఎందుకైనా మంచిది, ఒకసారి చూద్దాం అనుకుని పెట్టి తెరిచాడు. ఆ నగ కింద బంగారు రంగులో మెరిసిపోతూ ఉన్న ఒక చిన్న పొట్లం ఉంది. అదేమిటో అర్థం కాక నెమ్మదిగా విప్పాడు. అందులో తెల్లని పొడి ఉంది. ఏమిటబ్బా ఇది అని ఆలోచిస్తున్నంతలోనే సర్రమని గాలి వీచింది. అంతే, ఆ పొడి పైకెగిరి గాలిలో కలిసిపోయింది. దానిని పీల్చిన మరుక్షణం రాజశేఖరుని ఒళ్ళంతా మత్తు ఆవరించటం మొదలుపెట్టింది. అది మత్తుమందు కలిపిన పొడి అని అర్థమయ్యేసరికి వాడు ధబీమని గుర్రం మించి తూలి కింద పడిపోయాడు. కాసేపటికి మధుసూదనుడు అక్కడికొచ్చాడు. రాజశేఖరుని పక్కన పడి ఉన్న వజ్రాల హారాన్ని తీసుకుని పెట్టెలో భద్రంగా పెట్టాడు. ఒక కాగితం తీసి దాని మీద, మనం ఇలా ఒకరి నుంచి ఒకరు హారం కొట్టేస్తూ ఎంతకాలం గడుపుతాము? ఇది ఆఖరికి మనలో ఎవరో ఒకరి ప్రాణాల మీదకే వస్తుంది. కాబట్టి ఇక ఈ ఆట ఆపేద్దాము, సగం సగం పంచుకుందాము. ఒక వారం లోపల పక్క రాజ్యంలో దీన్ని అమ్మేసి నీ వాటా నీకు అందజేస్తా, ఏం సరేనా అని రాసి రాజశేఖరుని జేబులో పెట్టాడు. గంటకంతా మత్తు వదిలిన రాజశేఖరుడు జేబులో ఉన్న కాగితాన్ని చూసి చిరునవ్వు నవ్వుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.